సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. సహకార ధర్మ పీఠం సహకార వార్తలు చదువుతున్నది హనుమల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్య అంశాలు. తొమ్మిది కొత్త డీసీసీబీల ఏర్పాటుకు గుజరాత్ ముఖ్యమంత్రి వర్గం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ అధ్యక్షతన జరిగిన గుజరాత్ రాష్ట్ర మంత్రివర్గం రాష్ట్రంలో తొమ్మిది కొత్త జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల డీసీసీబీ ఏర్పాటుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయాన్ని ప్రకటిస్తూ కేబినెట్ ప్రతినిధి మరియు మంత్రి జీతుభాయ్ వాఘాని మాట్లాడుతూ, సహకార బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేయడం మరియు రైతులు మరియు గ్రామీణ పౌరులకు సంస్థాగత రుణాలను పొందడం మెరుగుపరచడం ఈ చర్య లక్ష్యం అని అన్నారు. ఈ నిర్ణయం అన్ని జిల్లాలకు సహకార సంస్థల పరిధిని విస్తరించాలనే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ దార్శనికతకు అనుగుణంగా ఉంది. కేంద్ర సహకార మంత్రి శ్రీ అమిత్ షా నాయకత్వంలో సహకార మంత్రిత్వ శాఖ గ్రామీణ సహకార బ్యాంకింగ్ ను బలోపేతం చేయడానికి ఒక ప్రత్యేక చొరవను ప్రారంభించింది. ఈ చొరవలో భాగంగా గుజరాత్లోని తొమ్మిది జిల్లాలు సహా ఎంపిక చేసిన జిల్లాలలో కొత్త డీసీసీబీలను ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తూ నాబార్డ్ ఒక అప్రోచ్ నోటీసును సమర్పించింది. జిల్లా సహకార బ్యాంకుల పునర్వ్యవస్థీకరణ ద్వారా కొత్త బ్యాంకులు ఏర్ప ఏర్పడతాయి. దీని ప్రకారం పంచమహల్ డీసీసీబీ నుంచి దాహోద్, సబర్కాంత డీసీసీబీల నుండి ఆరావళి, సూరత్ డీసీసీబీల నుండి తాపి, వడోదర డీసీసీబీల నుండి చోటా ఉదయ్పూర్, జామ్నగర్ డీసీసీబీ నుండి దేవ్భూమి ద్వారకా, జునాగఢ్ డీసీసీబీ నుండి పోర్బందర్, ఖేరా డీసీసీబీ నుండి ఆనంద్ మరియు పల్సాద్ డీసీసీబీ నుండి డాంగ్ మరియు నవ్సారీలను వేరు చేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నాబార్డ్ ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఒక ప్రతిపాదనను సమర్పించి అవసరమైన చట్టపరమైన విధానాలను ప్రారంభిస్తుంది. ఈ చర్య రైతులకు రుణలభ్యతను సులభతరం చేస్తుందని మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పెంచుతుందని భావిస్తున్నారు. నమస్కారం.